బీటీవీ, ఇది మీ టీవీ.
మాటకి ఆ మాటను నిలబెట్టుకోవడానికి ఎంతమంది కరెక్ట్గా పనిచేసిన వారు ఉన్నారు? ఎవరు లేరు సార్.
ఆపేస్తున్నాను ఇప్పుడు
కానీ ఒక కుటుంబంలో గొప్ప స్థాయిగా ఉండి ఒక గొప్ప ఆయన ఆయన అన్నింటినీ విడిచిపెట్టి కూడా ఈరోజు జనం కోసం నేను నిలబడాలని ఎట్లయితే వచ్చారో, స్వచ్ఛంద స్వచ్ఛందంగా ఆయన మనస్ఫూర్తిగా ఎలా అయితే వచ్చి పనిచేస్తున్నారో, మనందరం కూడా ఆయన ఒక గొంతు మాత్రమే కాదు సార్, మనందరం గొంతులు కూడా కలిపి మాట్లాడితేనే, ప్రశ్నిస్తేనే ఈ సమాజం అయితే బాగుపరుస్తాం సార్. అది మార్పు రావాలంటే, మార్పు కోసం మనం కోరుకున్నాం కాబట్టి ఆ మార్పు రావాలంటే మీరు నేను కలిసి ప్రశ్నించాలి. అది తప్పకుండా ఆ యువత మాత్రం అందరూ దయచేసి ఇది నా సమస్య అని ప్రతి ఒక్కరు కానీ మొదలుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇది జనం కోసం నిర్మించిన పార్టీ సార్, ఇది మన కోసం నిర్మించుకున్న పార్టీ, ఇది మన పార్టీ. ఎందుకంటే సార్ jana sena seva dal, దానిలో మేము ఆ పేరు చెప్పినప్పుడు ఇమీడియట్గా వచ్చి మా పేరు రాపించుకున్నాం. కారణం ఏంటంటే ఇలాంటి గొప్ప పార్టీ ఉంటేనే మనం మొదటికి ఎంతో మంది సమస్యలు తీరుస్తాము, ఖచ్చితంగా ఇది మన సమస్య అనుకొని మనం మొదటికి వెళ్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా వచ్చి ఆ పేరు రాసాం సార్. అలా యువత మాత్రం అందరూ దయచేసి ఇది నాది, ఇది నా సమస్య అనుకుని ప్రతి విషయంలో మొదలకు వస్తే మాత్రం ఖచ్చితంగా మనం సాధిస్తాం. మనం రాష్ట్రం విడిపోయినప్పుడు మనం ఉమ్మడి రాజధాని కింద హైదరాబాద్ పది పది సంవత్సరాల పాటు ఉంచారు. పది సంవత్సరాల పాటు ఉంచినప్పుడు ఇప్పుడు ఉమ్మడి రాజధాని లేదు, దాని గురించి ప్రస్తావన లేదు, అది మర్చిపోయారు. ఇప్పుడు కొత్త రాజధాని ఏర్పాటు చేస్తున్నారు. ఒకప్పుడు ఏమన్నారు సార్, హైదరాబాద్లో మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో మేము చేయాలంటే కష్టం కాబట్టి ఒక చోటకు దాన్ని సమకూర్చుకొని చేశామని చెప్పి చేశారు. కానీ ఈరోజు అదే తప్పు మళ్ళీ రిపీట్ చేసి ఒక చోటే కడుతున్నారు. అది చేయడం వల్ల నష్టపోతుంది మీరు నేనే సార్. ఇది మనం నష్టపోతే రేపు వచ్చే తరానికి కూడా అది నష్టంగానే నిలబడుతుంది. కాబట్టి ఇది బాగుపరిచేది ఎవరు ఉండరు. మనం బాగుపరచడానికి మనందరం కలిసి ఇది నా సమస్య అనుకొని ఎవరైతే మొదలకు వస్తామో, ఇది నా మన సమస్య సార్, ఎవరితో కాదు. మన మీదకు రావట్లేదు అనుకుంటున్నాం, కానీ ఇది మన మీదకు వస్తుంది, మన కుటుంబం అంతా రోడ్డున పడుతుంది. దయచేసి ఇది మన సమస్య అనుకొని ముందరికి నడుస్తారని నేను నమ్మి భావిస్తూ, ఈ జనసేనలో నేను కూడా నాది, నా బాధ్యత కూడా ఉంది, ఇది నాది అనుకొని ఎవరైతే మొదలుకు వస్తారో ఖచ్చితంగా మనం ప్రజలకు మాత్రం మంచి న్యాయం అయితే చేయగలుగుతాం.
అన్వేష లవ్ సింబల్. అన్వేష.
Thank you అండి, ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.